జూన్ 4, 2024 ఉదయం 8 గంటల నుంచి ఈ యొక్క కౌంటింగ్ ప్రక్రియ అనేది ప్రారంభమవుతుంది. సో మనకు జిల్లాకు సంబంధించి కౌంటింగ్ సెంటర్ అనేది ఒకటే లొకేషను. మనకు కనుపర్తిపాడు, nellore మండలంలోనే కనుపర్తిపాడులో ఉన్నటువంటి ప్రియదర్శిని కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ ఏదైతే ఉందో అక్కడ ఈ ఓటు లెక్కింపుకు సంబంధించినటువంటి పూర్తి కార్యక్రమం కూడా అక్కడే చేపట్టడం అనేది జరుగుతుంది. nellore పార్లమెంటుకు సంబంధించినటువంటి పోస్టల్ బ్యాలెట్ మొత్తం కూడా వచ్చేసి Priyadarshini college of engineering south block IT lab, ground floor IT ల్యాబ్లో ఉంటుంది. కందుకూరుకు సంబంధించిన అసెంబ్లీ సెగ్మెంట్ వచ్చేసి సెకండ్ ఫ్లోర్ కంప్యూటర్ ల్యాబ్లో, అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి సంబంధించి సెకండ్ ఫ్లోర్ రూమ్ నంబర్ 301లో ఉంటుంది. కావలి నియోజకవర్గం సంబంధించి అసెంబ్లీ సెగ్మెంట్ వచ్చేసి third floor seminar hall number 406 and assembly నియోజకవర్గం వచ్చేసి third floor class room number 409. ఆత్మకూరుకు సంబంధించి అసెంబ్లీ సెగ్మెంట్ వచ్చేసి third floor class room 401 and assembly నియోజకవర్గం వచ్చేసి సెమినార్ హాల్ 405 థర్డ్ ఫ్లోర్లో. కోవూరు సంబంధించి నార్త్ బ్లాక్లో ఫస్ట్ ఫ్లోర్లో ఫిజిక్స్ ల్యాబ్లో, అదేవిధంగా అసెంబ్లీ నియోజకవర్గం సంబంధించి నార్త్ బ్లాక్లో ఫస్ట్ ఫ్లోర్లో డ్రాయింగ్ హాల్. nellore సిటీకి సంబంధించి నార్త్ బ్లాక్లో గ్రౌండ్ ఫ్లోర్లో కెమిస్ట్రీ ల్యాబ్లో assembly segment, north block ground floor lecture hall 107లో assembly నియోజకవర్గం ఎన్నిక మన ఓటు లెక్కింపు జరుగుతుంది. nellore రూరల్కి సంబంధించి మనకు north block lecture hall 306 second ఫ్లోర్లో assembly segment, north block second floor lecture hall 309లో మనకు అసెంబ్లీ నియోజకవర్గం. ఉదయగిరికి సంబంధించి అసెంబ్లీ సెగ్మెంట్ వచ్చేసి మనకి గ్రౌండ్ ఫ్లోర్లో లెక్చర్ హాల్ 104, అసెంబ్లీ నియోజకవర్గం వచ్చేసి first floor class room 201. Sarvepalli వచ్చేసి సౌత్ బ్లాక్లో సెకండ్ ఫ్లోరు 303లో తిరుపతి నియోజకవర్గం పార్లమెంట్ నియోజకవర్గం సంబంధించినటువంటి అసెంబ్లీ సెగ్మెంట్ ఇక్కడ లెక్కింపు చేస్తారు. అండ్ అసెంబ్లీ నియోజకవర్గంకి సంబంధించి సౌత్ బ్లాక్ ఫస్ట్ ఫ్లోర్లో సెమినార్ హాల్లో చేయడం అనేది జరుగుతుంది. పోస్టల్ బ్యాలెట్కు సంబంధించి అన్ని అసెంబ్లీ సెగ్మెంట్, అసెంబ్లీ నియోజకవర్గం సెగ్మెంట్ కాదు, అసెంబ్లీ నియోజకవర్గం సంబంధించి వాళ్ళ వాళ్ళ కౌంటింగ్ హాల్లోనే జరుగుతుంది. కేవలం nellore రూరల్కి మాత్రం విడిగా ఒక పోస్టల్ బ్యాలెట్ కోసం ఒక కౌంటింగ్ హాల్ అనేది నార్త్ బ్లాక్ సెకండ్ ఫ్లోర్లోనే ఫ్యాకల్టీ రూమ్లో జరుగుతుంది.
ఇది మనకు కౌంటింగ్ హాల్ ఒక డీటెయిల్స్. మనకు 17C ప్రకారం ఏదైతే ఎన్ని ఓట్లు నమోదైన ఈవీఎంలో అని తీసుకుంటే మనకు జిల్లా వ్యాప్తంగా 15,48,183 ఓట్లు మొత్తం ఓట్స్, టోటల్ ఓట్స్ ఈవీఎం ప్రకారం పోలై ఉంది. దీంట్లో పురుషులు తీసుకుంటే 7,63,894, స్త్రీలు తీసుకుంటే 7,84,219, ఇతరులు 70. మొత్తం ఇది ఈవీఎంలో పోలైనటువంటి ఓట్స్. కౌంటింగ్ సెంటర్లో ఎంట్రీ వచ్చేసి కేవలం ఎవరైతే క్యాండిడేట్ ఉన్నారు, క్యాండిడేట్ ఒక ఎలక్షన్ ఏజెంటు, అదేవిధంగా క్యాండిడేట్ ఆథరైజ్డ్గా నియమించినటువంటి కౌంటింగ్ ఏజెంట్ వాళ్ళని మాత్రమే అలౌ చేయడం అనేది జరుగుతుంది. అదేవిధంగా కౌంటింగ్ కోసం తీసుకుంటున్నటువంటి స్టాఫ్ వీళ్ళు తప్ప ఎవరిని కూడా లోపల అలౌ చేయడం అనేది ఉండదు. అందరికీ కూడా వచ్చేసి పార్కింగ్ ఫెసిలిటీ మంచిగా మనకు కనుపర్తిపాడులో ఉన్నటువంటి జెడ్పీ హై స్కూల్లో ఏర్పాటు చేసి ఉన్నాము. అక్కడ 10 బస్సులు, మినీ బస్సులు, షటిల్ సర్వీస్ కూడా ఆ 100 మీటర్ లైన్ వరకు తీసుకెళ్ళడానికి కూడా అందరికీ అక్కడ ఏర్పాటు చేసి ఉన్నాము. So these are the arrangements with regard to counting. 4వ తారీఖు ఉదయం 8 గంటలకు ఫస్ట్ అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించి 8 o'clockకి పోస్టల్ బ్యాలెట్తో స్టార్ట్ చేస్తారు అండ్ 8:30కి ఈవీఎం స్టార్ట్ చేస్తారు. అసెంబ్లీ సెగ్మెంట్కి సంబంధించి పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ హాల్ విడిగా ఉంది కాబట్టి అసెంబ్లీ సెగ్మెంట్ అది పార్లమెంట్కి సంబంధించిన ఈవీఎం కౌంటింగ్ అంతా కూడా 8 o'clockకు ప్రారంభమవుతాయి. సో ఇది క్లుప్తంగా కౌంటింగ్కు సంబంధించిన అరేంజ్మెంట్స్ అన్నీ కూడా మీకు తెలియజేస్తున్నాను. కౌంటింగ్కు సంబంధించినటువంటి సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ కూడా వచ్చేసి చాలా విస్తృతంగా చర్చించి ఏదైతే ఎన్నికల సంఘం ఇచ్చినటువంటి నియమావళి ఉందో పూర్తి స్థాయిలో దాన్ని అమలు చేయాలని ఆలోచనతో అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నాము. మొబైల్ ఫోన్ ద్వారా రికార్డింగ్ అనేది అలౌ చేయము. సో ఇప్పుడు ఉదాహరణకి మేడం వచ్చేసి మొబైల్ ఫోన్లో వీడియో క్యాప్చర్ చేస్తున్నారు. సో అది is not allowed. So మీరు ఎవరైనా అక్కడ కౌంటింగ్ హాల్లో వీడియో క్యాప్చర్ చేయాలంటే you can only do through video camera, you cannot do through mobile phone. Okay, ఎందుకంటే mobile phone is not allowed in to the second tier of the. So ఈ గమనిక ఒక మంచి పాయింట్ ఎస్పీ గారు చెప్పింది. ఫామ్ 18లో agent counting 3 days before submit చేయాలి, వాళ్ళందరూ కూడా ఐడి కార్డ్స్ ఇస్తాము. సో కౌంటింగ్ ఏజెంట్స్ వచ్చేసి they have to be seated by 8 o'clock or later also. But ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే కౌంటింగ్ ఏజెంటు 3 o'clock first లోపల సబ్మిట్ చేస్తారు. ఒకవేళ ఆ కౌంటింగ్ ఏజెంట్ని మార్చుకోవచ్చు అంటే మార్చుకోవచ్చు, కానీ ఉదయం 8 తర్వాత మార్చడానికి లేదు కౌంటింగ్ ఏజెంట్ని. ఒకవేళ ఒక కౌంటింగ్ ఏజెంట్ నియమించినటువంటి కౌంటింగ్ ఏజెంట్ కొద్దిగా లేటుగా వస్తే అది వేరు, కానీ బట్ కొత్తగా ఒక కౌంటింగ్ ఏజెంట్ని 8 గంటల తర్వాత మనము నియమించడానికి లేదు. అదేవిధంగా ఒకసారి లోపల పోయిన తర్వాత కౌంటింగ్ ముగించే వరకు కూడా మనము బయట అలో చేయడానికి లేదు.
మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్ గత 70 సంవత్సరాలుగా అదే నమ్మకం, నాణ్యతతో అందరూ మెచ్చే సరికొత్త డిజైన్స్ తో ఫర్నిచర్ అందిస్తున్న మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్. మా వద్ద అన్ని రకముల ఫర్నిచర్, మ్యాట్రెస్, సేఫ్టీ లాకర్స్ ఎక్కువ డిస్కౌంట్, తక్కువ ధరలతో లభించును. మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్. మా వద్ద అన్ని రకముల ఫర్నిచర్, మ్యాట్రెస్, సేఫ్టీ లాకర్స్ ఎక్కువ డిస్కౌంట్, తక్కువ ధరలతో లభించును. విచ్చేయండి Madhavayya furniture world, RTC bus stand దగ్గర, nellore.